మెడికల్ కాలేజ్ కు సురవరం పార్థివ దేహాన్ని అప్పగించనున్నారు కుటుంబ సభ్యులు. మగ్దున్ భవన్ నుండి గాంధీ మెడికల్ కాలేజ్ వరకు అంతిమ యాత్ర మరికాసేపట్లో కొనసాగుతుంది. అధికార లాంఛనాలతో అంతిమ యాత్రకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ప్రస్తుతం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి చేరుకుని సురవరంకు నివాళులర్పిస్తున్న దృశ్యాలు, అక్కడున్న వారందరినీ పలకరిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే సురవరం కళ్లను కూడా ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రికి ఇచ్చారు. మగ్దున్ భవన్ కు రాజకీయ పార్టీల నేతలు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఆయనకు నివాళులర్పిస్తున్న దృశ్యాలను చూడొచ్చు. దేశానికి, తెలంగాణకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నివాళులర్పిస్తూ అక్కడి వారితో మాట్లాడుతున్నారు. సిపిఐ నారాయణతో మాట్లాడుతున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు.
దండలు వేసి ఒకరొకరుగా నివాళులు అర్పిస్తారు. ఆ తర్వాత రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, ఆ తర్వాత వారి బంధువులందరూ కూడా ఒకరొకరుగా వచ్చి దండలు వేసి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
హిమాయత్ నగర్ సిపిఐ రాష్ట్ర కార్యాలయం మగ్దుం భవన్ నుండి మనం లైవ్ విజువల్స్ ని చూస్తూ ఉన్నాం. సిపిఐ అగ్రనేత సురవరం సుధాకర్‌రెడ్డి పార్థివ దేహానికి నివాళులర్పిస్తున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. పార్టీలకు అతీతంగా వచ్చి నివాళులర్పిస్తున్నారు నేతలు. నివాళులర్పించేందుకు తెలంగాణ సీఎం మగ్దుం భవన్ కు చేరుకుని అక్కడ సంతాప సందేశాన్ని కూడా రాసిన దృశ్యాలు మనం ఇప్పటివరకు చూసాం. కాసేపట్లోనే సురవరంకు నివాళులర్పించేందుకు రానున్నారు A P C M Chandrababu. Gandhi medical college కు సురవరం పార్థివ దేహాన్ని అప్పగించనున్నారు కుటుంబ సభ్యులు.
ధరిలేని బానిస చాకిరి నరహంతకుల గుండాగిరి, ఇక వద్దని ఇదిరందని, ఇక వద్దని ఇదిరందని పోరాడి నేల కోరిగినా, పోరాడి నేల కోరిగినా రణధీరులారా లాల్ సలాం లాల్ సలాం లాల్ సలాం ఇదే మా లాల్ సలాం ఇదే మా లాల్ సలాం మృత వీరులారా. అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సుధాకరుడు అలిసిపోయిండా. ప్రజల గొంతు పార్లమెంటులో వినిపించే సురవరము నేడు మాకు దూరమాయనా. సమ సమాజ కలలు కన్నాలు పెరుగని బాటసారి, సమ సమాజ కలలు కన్నాలు పెరుగని బాటసారి, బడుగు జీవుల బతుకులో బంధువైనావా. అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సుధాకరుడు అలిసిపోయిండా. అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సుధాకరుడు అలిసిపోయిండా. చదువు దూరమవుతుంటే సంఘటితము చేసినవు, పేద పిల్లల హాస్టల్లో అన్నం మెతుకైనవో.
హిమాయత్ నగర్లోని సిపిఐ రాష్ట్ర కార్యాలయం మగ్దుం భవన్ నుండి మనం లైవ్ దృశ్యాలను చూడొచ్చు.
చదువుతూ పోరాడెను యువతకే ఆదర్శము, ఏలటోళ్ళ దోపిడీల గుట్టు విప్పి చెప్పెను, జైల్లో పెట్టి కొట్టి చిత్రహింసలెన్నో పెట్టినా చిరునవ్వుతో త్యాగాల ఎర్ర జెండనెత్తుకుండు.
సిపిఐ అగ్రనేత సురవరం సుధాకర్‌రెడ్డి పార్థివ దేహాన్ని సందర్శించి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా నివాళులర్పిస్తూ ఉన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడే సురవరంకు నివాళులర్పించి సందేప సంతాప సందేశాన్ని రాసి అక్కడి నుంచి తిరిగి వెళుతూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నేతలు కూడా అక్కడికి చేరుకున్నారు. కేటీఆర్ని మనం చూడొచ్చు. కేటీఆర్తో పాటు బీఆర్ఎస్ నేతలందరూ కూడా అక్కడికి చేరుకుని సురవరంకు నివాళులర్పించి అక్కడున్న వారితో మాట్లాడుతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం.
అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సుధాకరుడు అలిసిపోయిండా.
కాసేపట్లోనే సురవరంకు నివాళులర్పించేందుకు రాబోతున్నారు ఏపీ సీఎం చంద్రబాబు.
అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సుధాకరుడు అలిసిపోయిండా.
ఇక గాంధీ మెడికల్ కాలేజ్కు సురవరం పార్థివ దేహాన్ని కుటుంబ సభ్యులు అప్పగించబోతున్నారు. మగ్దుం భవన్ నుండి గాంధీ మెడికల్ కాలేజ్ వరకు అంతిమ యాత్ర జరుగుతుంది.
భూమి కొరకు భుక్తి కొరకు సాగిన జన పోరాటం, భూమి పంచి ఇచ్చి పేదింటి పెద్ద కొడుకుగా సాగు తాగు నీటికై రైతు పాదయాత్రలు, ప్రాజెక్టుల సాధనకై సమరము సాగించెను.
అధికారిక లాంఛనాలతో ఈ అంతిమ యాత్రకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే సురవరం కళ్లను ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రికి ఇచ్చారు. మగ్దుం భవన్కు రాజకీయ పార్టీల నేతలు పెద్ద ఎత్తున తరలివస్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. దేశానికి, తెలంగాణకు ఆయన చేసిన సేవలను ప్రతి ఒక్కరూ గుర్తు చేసుకుంటున్నారు.
రైతు కంట నీరు తూర్చ విద్యుత్ ఉద్యమాన్ని నడిపే, రైతు కంట నీరు తూర్చ విద్యుత్ ఉద్యమాలు నడిపి బషీరు బాగులో చిందిన అమరుల త్యాగాల జెండా.
ప్రముఖ గాయకులు వందే మాతరం శ్రీనివాస్ గారు కమడి సుధాకర్ రెడ్డి గారికి నివాళులు అర్పిస్తా ఉన్నారు.
అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, మనసు అంబరాన ఎగురుతున్నవో ఎర్ర జెండా, నిన్ను ఎత్తుకున్న సుధాకరుడు అలిసిపోయిండా.
వందే మాతరం శ్రీనివాస్ గారు.